తాగుతుందా? ఉచిత విద్యుత్ ఉచితంగా ఎవరికి అవసరమో వాళ్ళకిస్తే తప్పులే.
హ్మ్.
రైతులకి ఒక పొలానికి నాలుగు ఎకరాల పొలం ఉన్నటువంటి ఒక రైతుకి ఉచిత కరెంట్ ఇచ్చారు. ఓ మీటర్ వేసి ఇదే ఒక ఇదేసారు మోటార్.
హ్మ్.
ఆ పొలానికే కదా నీళ్లు వాడాల్సింది. ఏడాది పొడుగున ఎందుకు కరెంట్ కాలుతుంది నాకు అర్థం కావట్లే.
అవును.
పొలంలో నీళ్ళు ఎప్పుడు వాడతాం?
హ్మ్.
పంట వేసినప్పుడు వాడతాం.
పంటేసినప్పుడే. అవును.
ఎండాకాలంలో కూడా వాటిట్లో నీళ్ళు ఎందుకు వాడతారు? ఎందుకు వాడుతుంది ఆ కరెంటు?
హ్మ్.
ఎండాకాలం కూడా కరెంటు వాడినట్టు కనబడుతుంది.
ఓకే. హ్మ్.
ఏడాదిలో రెండు సా ఒక పంట అంటే ఐదు సార్లు వాటర్ కావాలి అనుకుందాం.
హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే మూడు సార్లు ఏమనుకో, కానీ ఐదు సార్లు అనుకుందాం సరిగ్గా అయితే.
హ్మ్. హ్మ్.
పోనీ పది సార్లు అనుకున్నావు.
హ్మ్.
ఒక పంట ఎన్నాళ్ళు?
అవును.
మీరు పొలం చూసిన వాళ్ళే నాలుగు నుంచి ఆరు నెలలు పంట అనుకున్నాం.
అవును. హ్మ్. అంతే. అంతే. అవును.
నాలుగు నుంచి ఆరు నెలల్లో పది సార్లు వేయాల్సిన మోటారు
హ్మ్.
ఆరు నెలలు వాడుతూనే ఎందుకున్నారు?
హ్మ్.
ఇది అసలు లాజిక్.
హ్మ్.
అసలు లాజిక్ అది.
అదే. అవును. హ్మ్.
అక్కడ కరెంటుని మిస్యూజ్ చేస్తున్నారు.
హ్మ్.
దానివల్ల ఏమవుతున్నది? నిజంగా నువ్వు ఉచితంగా ఇచ్చి అంతవరకు వాడితే ఇంత భారం పడదు.
హ్మ్.
ప్రభుత్వాలకి, రాష్ట్ర ప్రభుత్వాలకి జవాబుదారీతనం లేదు. ఎందుకని? ఆ రైతు మిస్యూజ్ చేస్తున్నాడని తెలిసిన వాడు పొలిటికల్ అఫిలియేషన్ అయ్యి ఉంటాడు, లేదా వాడి దాపితే కనుక మిగతా రైతులు ఇక్కడ.
హ్మ్.
దానివల్ల ఏమవుతున్నదంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక మొన్న ఈ మధ్యన ఒక మామిడి తోట దగ్గర చూసా. ఆ మామిడి తోట